హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. బయటేమో వర్షాలు పడుతూ ఉన్నాయి. మనకి వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. మీకు కూడా అలాగా వేడివేడిగా తినాలనిపిస్తుందా? అయితే ఈరోజు మన వీడియోలో నా స్టైల్లో మిర్చి బజ్జీ ఎలా చేయాలో ఏంటో చూసేద్దాం. అంతేకాకుండా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా మనం మిర్చి బజ్జీని తీసుకొని వీటిని శుభ్రంగా కడుక్కొని తేమ లేకుండా తుడుచుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని నేను తీసుకున్న మిర్చి బజ్జీకి ఒకటిన్నర కప్పు వరకు నేను శనగపిండిని తీసుకుంటున్నాను. ఇలా శనగపిండిని తీసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారము, అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు మనం ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, స్పూన్ వరకు వామును తీసుకొని వాముని ఇలాగా నేను చూపిస్తున్న విధంగా చేత్తో ఒకసారి ఇలా నలుపుకోవాలి. ఇలా నలుపుకున్న తర్వాత ఒకసారి దాంట్లో వేసేసుకొని స్పూన్ కానీ చేత్తో కానీ ఇలా అన్నీ కలిసిపోయే విధంగా ఒకసారి కలబెట్టుకోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాత మనం ఇందులోకి వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. ఉండలు లేకుండా పిండిని ఇలా కలుపుతూ చేత్తో అయినా కానీ స్పూన్తో అయినా కానీ ఇలా ఉండలు లేకుండా పిండిని మనకి ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి బజ్జీలో ఇది ఇంత లేయర్ వరకు మనకి బజ్జీకి పిండి అంటుకుని ఉంటుంది. ఇప్పుడు బజ్జీలోకి స్టఫింగ్ కోసం ఇలా రోలు కానీ మిక్సీలో కానీ రెండు టేబుల్ స్పూన్ల వరకు వాము, ఒక టేబుల్ స్పూన్ ఉప్పును తీసుకొని ఇలా మెత్తగా కొంచెం పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్లా చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా ఒక ఇప్పుడు బజ్జీ మిర్చి తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నానుగా మిర్చికి మధ్యలో ఇలా ఘాట్లా పెట్టుకోవాలి చాకుతోటి. ఇలా అన్నిటికీ చాకులో చాకు తీసుకొని ఇలా ఘాట్లా పెట్టేసి రెడీగా పెట్టుకోండి. ఆ తర్వాత ఇలా మనం ముందుగా ఇందాకలు దంచిపెట్టుకున్నటువంటి వాము ఉప్పు వేసుకున్న పౌడర్ని ఈ బజ్జీ లోపలికి పట్టే విధంగా మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనము బజ్జీ తింటున్నప్పుడు కూడా మనకి ఎక్కువ కారం తగలకుండా ఉంటుంది. ఇలా మిగిలిన వాటన్నిటికి కూడా నేను చూపిస్తున్న విధంగా బజ్జీలోకి ఈ పౌడర్ని పెట్టేసుకోండి. ఈలోపు కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిలోకి ఒక మిర్చిని వేసుకొని మిర్చికి పిండంతా బాగా పట్టే విధంగా ఒకసారి అటు ఇటు కలిపుకుంటూ మనకి మిర్చికి ఆ పిండి అనేది బాగా పట్టాలి. అలా పట్టినప్పుడు మనం ఇలా కళాయిలోకి వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అలాగే అటు ఇటు తిప్పుకుంటూ మనం బజ్జీని బాగా కాలనివ్వాలి. నేను చెప్పినట్లుగా మీరు ట్రై చేయండి. ఈ పద్ధతిలో ఒకసారి మీరు ట్రై చేయండి. మనకి రోడ్డు మీద అమ్మే రోడ్డు మీద అమ్మేటటువంటిగా విధంగా క్రిస్పీగా గుల్లగుల్లగా మనకి ఇంట్లోనే ఈజీగా మనం బజ్జీ మిర్చిని చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇందులో మసాలా బజ్జీ కావాలనుకుంటే మనం కొన్ని బజ్జీల్ని ఇలా సపరేట్గా తీసుకొని ఒక చాకుతో కానీ ఇలా బ మిర్చిని మధ్యలోకి కట్ చేసి అందులో అన్నిటికీ స్టఫింగ్ చేసుకోవడానికి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ని, కొత్తిమీర, అలాగే కొంచెం కారము, చాట్ మసాలా కానీ ఏదన్నా ఉంటే వాటిపైన జీలకరించుకొని ఫైనల్గా కొత్తిమీరను వేసుకొని అలాగే నిమ్మకాయను పిండుకొని ఈ వర్షాకాలంలో వేడి వేడిగా బయటికి వెళ్ళే పని లేకుండా మనమే ఇంట్లోనే మిర్చి బజ్జీ చేసుకొని తినేయచ్చు. మీరు కూడా ఈ మిర్చి బజ్జీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.